ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మన GUDIGANTALLU TV nine start చేసి ఇంకా ఆరు నెలలుగా పూర్తి కాలేదు. అయినప్పటికీ చాలామంది అభిమానాన్ని చూరగొన్నాం. ప్రత్యేకంగా ఐదు లక్షల మంది వ్యూయర్స్ని కలిగి ఉన్నాం. అంతేకాకుండా పద్నాలుగు వందల సబ్స్క్రైబర్స్ కలిగి ఉన్నాం. వీటన్నిటికన్నా కూడా ఎక్కువగా మీ అందరి ప్రేమను ప్రతిరోజు కూడా మాకు అందించే కామెంట్స్లో కానీ వేటిలో చూసినా సరే మీ హృదయాల్లో ఉన్న వాస్తవికత, మీకున్న ప్రేమని తెలియజేస్తున్నాయి. ఈ యొక్క ఛానల్ ముందుకు సాగుతున్నదంటే కేవలం మీ అందరి సహాయ సహాయ సహకారాల వల్లనే. మరి అలాంటి మీకు మేము రేపు మే పదమూడవ తారీఖున లైవ్ కవరేజ్ ఇద్దాం అనుకుంటున్నాము. మరి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ఈస్ట్ అండ్ నార్త్ కాన్స్టిట్యున్సీలో అక్కడ జరిగే పోలింగ్ తీరుతెన్నుల గురించి ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిదింటి వరకు, సాయంత్రం మళ్ళీ ఫోర్ టు ఫైవ్ వరకు, అవకాశం ఉంటే సిక్స్ వరకు ఇద్దామని మా కోరిక. మరి మీరు తప్పక చూసి మమ్మల్ని ఆదరించి ఆశీర్వదించాలని కోరుతున్నాం. See you, bye.